అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 10th July Wednesday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్, అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్ లో ట్రెండ్ మనకి పాజిటివ్ టు మిక్స్డ్ బయాస్ ఉంది. నికాయ్ 0.1% మేర, కాస్పీ 0.2% మేర నష్టపోగా, హాంకాంగ్ 0.5% మేర లాభాలతో, అలాగే షాంఘై 0.3% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంది. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున నాస్డాక్ 0.14%, S&P 500 0.07% మేర లాభపడగా, డౌ జోన్స్లో 0.13% మేర నష్టాలు మనకి కనిపిస్తున్నాయి. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ $84-85 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,375 దగ్గర ట్రేడ్ అవుతుంది. Fed chair Powell says holding rates high for too long could jeopardize economic growth. So వడ్డీ రేట్లను ఎక్కువ కాలం పాటు గరిష్ట స్థాయిల దగ్గర ఉంచడం వల్ల వృద్ధి మీద దాని ప్రభావం పడుతుంది అని చెప్పి ఫెడ్ చీఫ్ జెరోమ్ పోవెల్ గారు వ్యాఖ్యలు చేస్తున్నారు. దీన్ని బట్టి మనం పరోక్షంగా అర్థం చేసుకోవాల్సింది, సో వడ్డీ రేట్లు తగ్గేందుకు మార్గం సుగమం అవుతోంది యుఎస్లో అనే ఒక భావనకి మనం రావాల్సి ఉంటుంది. సో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి. So yeah, stocks and news పరంగా చూస్తే Delta Corp reported 34% fall in its net profit. So Delta కార్ప్లో ఒక 34% మేర క్షీణత మనకు కనిపించింది లాభాల్లో. Paytm labour ministry has issued a notice to management of Paytm alleged forced termination of employees. So ఎంప్లాయీస్ని బలవంతంగా తొలగింపు చేశారు అన్న ఆరోపణల మీద, విమర్శల మీద కార్మిక శాఖ నుంచి పేటీఎంకి నోటీసులు అందాయి. Bandhan Bank has escalated their agitation against Bandhan Bank founder Chandrasekhar Ghosh. So ఆయన మీద తీవ్ర స్థాయిలో దుమారం రేగుతోంది. ఆయన ఎట్టకేలకు ప్రస్తుతం బయటికి అయితే వెళ్ళినప్పటికీ బంధన్ బ్యాంక్ నుంచి, సో ఆయన ట్రస్ట్ మీద కూడా తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. తర్వాత తర్వాత ఇది బ్యాంక్ మీద ఎలాంటి ప్రభావం పడుతుందో చూడాలి. JSW Steel announced its consolidated crude steel production figures for the first quarter of fiscal 25. డెలివరీలో existing promoter ఎవరైతే ఉన్నారో Canada pension plan investment board CPPIB 3.17% వాటాని విక్రయించబోతుంది బల్క్ డీల్ ద్వారా. అలాగే మ్యాన్కైండ్ ఫార్మాలో CIPEF 0.9% వాటాని విక్రయించబోతుంది. ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మెల్లిగా ప్రమోటర్ల పీక్ స్థాయిల దగ్గర ఇద్దరు ప్రమోటర్స్ కానీ అర్లీ ఇన్వెస్టర్స్ కానీ మంచిగా ఎగ్జిట్ అయ్యి ప్రాఫిట్ బుక్ చేసుకుంటున్నారు. ఆర్వీఎన్ఎల్కి 187 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ ఆర్డర్స్ వచ్చాయి మహారాష్ట్ర మెట్రో రైల్ కార్పొరేషన్ నుంచి. మహీంద్రా అండ్ మహీంద్రా సహా టాటా మోటార్స్ లాంటి కంపెనీలు ధరలను గణనీయంగా తగ్గించాయి because Maruti UP effect మీద. కొద్దిగా దాని గురించి కూడా డీటెయిల్గా మాట్లాడుకుందాం. Tata puts its trust in top panel for quick decisions. So ఇక్కడ నుంచి బోర్డ్ మీటింగ్స్తో వెయిట్ చేసి బోర్డు సభ్యులందరి నిర్ణయం తీసుకొని అలా చేసే కంటే ఏ రోజుకి ఆ రోజు డెసిషన్స్ తీసుకునే విధంగా టాటా గ్రూప్లో, టాటా సన్స్లో చాలా పెను మార్పులు రాబోతున్నాయి. రతన్ టాటా, వేణు శ్రీనివాసన్, విజయ్ సింగ్, మెహ్లీ మేస్త్రి వీళ్ళందరూ డైలీ బేసిస్ మీద ఇక నిర్ణయాలను వెల్లడించబోతున్నారు. India made electrolyzers set for an early start. So electrolyzers సంబంధించి Reliance, Adani, L&T and John Cockerill will commission factories next year. So వచ్చే ఏడాది కల్లా ఈ ప్రొడక్షన్, ఈ గ్రీన్ అంబిషన్ ఏదైతే ఉందో గ్రీన్ హైడ్రోజన్ ప్రొడక్షన్ దిశగా మనం అడుగులు వేస్తున్నాం వేగంగా. మేబీ ఎల్ఎన్టీ ఒక ముందు వరుసలో ఉండేట్టుంది. Loan diktat credit RBI debit lenders directive on interest to hit bank NBFCs profitability in Q1. Automobile pharma rally hits bulls high. For micro, small and medium companies a major funding boost. No pain no gain, airlines change rules of fair play. IIT graduates feel pay pinch as top offers dry up. So ఇది కొద్దిగా మనం ఆలోచించాల్సిన అంశం. యాన్యువల్ శాలరీస్ తగ్గిపోతున్నాయి, అప్పుడే ఆఫర్స్ కూడా ఐఐటి గ్రాడ్యుయేట్స్కి తగ్గిపోతున్నాయి. UP gives Maruti a head start in strong hybrid. So హైబ్రిడ్స్కి first of its kind ఒక మంచి బూస్టింగ్ ఇచ్చే విధంగా ఉత్తరప్రదేశ్లో రిజిస్ట్రేషన్ ఫీజు వేవర్ చేయడం అనేది చాలా మేజర్ స్టెప్ ఇది. సో అందువల్ల నిన్న మారుతి సుజుకీలో 7% ఒకే రోజు మారుతిలో ఈ స్థాయిలో ఈ మధ్యకాలంలో ఎప్పుడు అంతటి జంప్ అయితే చూడలేదు. సో not only Maruti, ఓవరాల్గా ఇండెక్స్ని కూడా పైకి తీసుకెళ్ళగలిగింది మారుతి. సో మారుతికి, టయోటాకి ఈ రెండు కంపెనీస్కి, ఎందుకంటే స్మార్ట్ హైబ్రిడ్లో ఈ రెండు కంపెనీస్ ఉన్నాయి. సో దీనివల్ల మెజారిటీ మారుతికి కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉత్తరప్రదేశ్లో మారుతికి దాదాపు 45% మేర మార్కెట్ వాటా ఉంది. సో ఇవంతా కూడా వీటికి కలిసి వచ్చే అంశంగా ఉంది. మెజారిటీ వాల్యూమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో దాదాపు 7% మేర వృద్ధి చెందే అవకాశం ఉంటుంది అన్నట్టుగా కూడా most of the analyst community భావిస్తోంది. మారుతి సుజుకి విషయంలో strong hybrids equipped with a combustion engine and an electric motor, and they can either work together or independently based on driving conditions. So driving కండిషన్స్ని బట్టి, అవసరాన్ని బట్టి ఎలక్ట్రిక్ మోటార్ని తీసుకుంటుంది, లేదంటే కంబస్షన్ ఇంజన్ని తీసుకుంటుంది. అక్కడ డ్రైవింగ్ మోడ్ని, డ్రైవింగ్ కండిషన్ బట్టి. వాస్తవానికి battery makers or battery cars or EV కంటే కూడా కార్బన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కార్బన్ ఉద్గారాలని విడుదల చేసే విషయంలో, పొల్యూషన్ విషయంలో ఈ స్ట్రాంగ్ హైబ్రిడ్స్ ఇంకా మెరుగ్గా పర్ఫామ్ చేస్తాయని చెప్పి మారుతి చెప్తోంది. సో ఓవరాల్గా దీనివల్ల వెహికల్స్ ధరలు ఉత్తరప్రదేశ్లో స్మార్ట్ హైబ్రిడ్ వెహికల్ ధరలు 10% మేర తగ్గబోతున్నాయి. ఇది చాలా ఇంపాక్ట్ రాబోతోంది. Not only Uttar Pradesh, తర్వాత తర్వాత రాష్ట్రాలు కూడా ఇదే దాన్ని అవలంబించే అవకాశం ఉంది అనేది కూడా ఒక అప్డేట్. అందువల్ల నిన్న జంప్ అయితే చూసాం. Tata Motors, Mahindra and Mahindra slash prices of SUVs. So ఈ దెబ్బతో దాదాపు 3-4 లక్షల రూపాయల వరకు కూడా వివిధ ఎస్యూవీల ధరల మీద Tata Motors and Mahindra and Mahindra తగ్గించాయి. అండ్ దీనితో ఇప్పటికే ఇన్వెంటరీస్ బాగా పెరిగిపోతున్నాయి, పేరుకుపోతాయి అనుకుంటున్న తరుణంలో సో ఇలాంటి నిర్ణయం అనేది సో టాటా మోటార్స్ మీద, మహీంద్రా అండ్ మహీంద్రా మీద కొద్దిగా ప్రభావం చూపించే అవకాశం కూడా ఉంది. HDFC defence fund to stop registrations of fresh SIPs STPs. So deployment challenges. ఎందుకు సిప్స్ స్టాప్ చేస్తారంటే, ఇప్పుడు మీ దగ్గర నుంచి డబ్బులు సమీకరించి వాటిని ఎక్కడో చోట పెట్టుబడి పెట్టాలి అంటే ఇప్పుడు ఉన్న పీక్ రేట్స్లో వాటిని పెట్టుబడి పెట్టడం వల్ల ఏదైనా మార్కెట్లో కరెక్షన్స్ వస్తే ఎన్ఏవిస్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి సో ఇప్పుడు సిప్స్ని, సిస్టమాటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్ని హెచ్డిఎఫ్సి ఫండ్ ప్రస్తుతానికి స్టాప్ చేసింది. Bank earnings to slow in Q1, loans treasury to offset margin squeeze. So ఒకటి, సో మొదటి క్వార్టర్లో బ్యాంక్ అర్నింగ్స్ కొద్దిగా నీరసించే అవకాశం కనిపిస్తుంది. సిప్స్ ద్వారా నెలకి 40,000 కోట్ల రూపాయలు మార్కెట్స్లోకి వస్తుంది. దాదాపు 40,608 కోట్ల రూపాయల మేర జూన్ నెలలో రికార్డ్ స్థాయిలో మార్కెట్స్లోకి వచ్చింది. సో ఈ లెక్కన యావరేజ్గా మనం తీసుకున్నా కూడా 30,000 క్రోర్స్ చొప్పున దాదాపు 3,60,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి మార్కెట్స్లోకి వచ్చి పడుతుంది. ఇప్పుడు దాదాపు 61 లక్షల కోట్లు మనం అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ కింద మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ నిర్వహిస్తున్నాయి. 61 lakh crores. Vedanta to raise 1,000 crores debt ద్వారా 1,000 కోట్లు సమీకరించాలని చెప్పి చూస్తుంది. సిమెంట్ కంపెనీస్ అర్నింగ్స్ ఈసారి పెద్ద గొప్పగా ఉండకపోవచ్చు. టీసీఎస్ కూడా ఈసారి మొదటి క్వార్టర్లో ఒక మ్యూటెడ్ are ఒక బలహీనమైన రిజల్ట్స్ని అనౌన్స్ చేసే అవకాశం ఉంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో budget may go vocal for higher procurement. So India Russia మధ్య $100 బిలియన్ మేర 2030 నాటికి ట్రేడ్ జరగాలని చెప్పి ఇద్దరు ప్రముఖ లీడర్లు భావిస్తున్నారు. F&O group expert group అయితే మండే భేటీ కాబోతోంది. సో ఎలాంటి ఆంక్షలు విధిస్తారా, లేకపోతే ఆప్షన్స్ ట్రేడింగ్ సంబంధించి జనాల్లో నీరసింపజేయడానికి, జనాలకు దాని మీద ఆసక్తి తగ్గడానికి చర్యలు ఏ మేరకు తీసుకుంటారో అవన్నీ కూడా చూడాలి. ఒకవేళ అదే కనుక జరిగినట్టయితే మనకి బ్రోకింగ్ కంపెనీస్కి ఫస్ట్ హిట్ తీసుకుంటాయి, తర్వాత బీఎస్సీ ఎన్ఎస్సి కూడా హిట్ తీసుకుంటాయనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. కొన్నిగా ఈ 5 స్టాక్స్ ఆర్పిపి ఇన్ఫ్రా ఒక 12% మేర పెరిగింది కొత్త ఆర్డర్స్ గెలుచుకున్న తరుణంలో. ఈ స్మాల్ క్యాప్ డిఫెన్స్ స్టాక్ అవాంటెల్ అనేది 9% మేర నిన్న పెరిగింది. లోయర్ లెవెల్స్ నుంచి కూడా దాదాపు చాలా స్ట్రాంగ్గా పెరగటం చూసాం. జూన్లో నుంచి దాదాపు 150% మేర పెరిగింది. కేఏసీ, ఆర్బీఎల్, రెడింగ్టన్ ఈ 5 స్టాక్స్ వార్నింగ్ సిగ్నల్స్ ఇస్తున్నాయి. కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు ఇందులో అనేది టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నమాట. సో టెక్నికల్స్ ఫాలో అవుతున్న వాళ్ళు మాత్రమే వీటిని చూడండి, కన్సిడర్ చేయండి. మీ టెక్నికల్స్ని మీరు కూడా బేరీజ్ వేసుకోండి. KEC International down side risk 10%, Praj Industries down side risk 12%, RBL Bank almost 8.7%, Redington 7%, Tanla 5.5% మేర డౌన్ సైడ్ రిస్క్ ఉంది అని చెప్పి. సో మీ టెక్నికల్ పారామీటర్స్ కూడా మీరు చెక్ చేసుకోండి. పాలీమెడిక్యూర్ ఆల్ టైమ్ హిట్ చేసింది, 36% మేర పెరిగింది గత 3 నెలల కాలంలో. Bombay Burma Trading Corporation tea ధరలు పెరుగుతున్న తరుణంలో బాంబే బర్మా ట్రేడింగ్ కార్పొరేషన్ స్టాక్లో కూడా చాలా స్ట్రాంగ్ జంప్ చూసాం, 18% దాకా పెరిగింది. Blue Star all time hit చేసింది, 11-12% మేర పెరిగింది. అనేక సందర్భాల్లో శేషు గారు బ్లూ స్టార్ గురించి పదే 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 చాలా మనకు ఈ సమావేశాలు మనం ఆర్గనైజ్ చేస్తున్న వాటిల్లో చాలాసార్లు దాని గురించి డిస్కస్ చేశారు. అండ్ యూట్యూబ్ వీడియోలో కూడా దాని గురించి పదే పదే చెప్పారు. ఇర్కాన్ ఇంటర్నేషనల్ 4.5% మేర క్షీణించింది. Paint stock await fresh quote after lacklustre Q4. Q4 బలహీనంగా ఉన్న తరుణంలో Q1 మీద ఆశలు పెట్టుకొని ఉన్నారు. సో ఒకవేళ ఏదన్నా అప్సైడ్ రావచ్చేమో అని చెప్పి, బట్ క్రూడ్ అక్కడే ఉంది, అద్భుతాలు చేస్తాయి పెయింట్ కంపెనీస్ అనడంలో ఎలాంటి ఆలోచన లేదు. Ghosh hangs up boots as Bandhan Bank MD CEO. Canara Bank 10,000 కోట్ల రూపాయల వరకు సమీకరించాలని చెప్పి చూస్తుంది ఇన్ఫ్రా బాండ్ జారీ ద్వారా. ONGC 2 లక్షల కోట్ల రూపాయల మేర విస్తరణ కోసం ఖర్చు చేయాలని చెప్పి చూస్తుంది నెట్ జీరో ప్లాన్లో భాగంగా. కీస్టోన్ రియల్టర్స్ 2% దాకా పెరిగింది. రేట్ గెయిన్ ఆల్మోస్ట్ 1.5% దాకా పెరిగింది. హెచ్జీ ఇన్ఫ్రా కూడా 1% దాకా పెరగడం చూస్తున్నాం. అలాగే ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్కి కర్నూలు, తిరుపతి, రాజమండ్రి, కడప, ఆదోని, నెల్లూరు, ప్రకాశం ఇలా వివిధ ప్రాంతాల నుంచి జనాలు రిజిస్ట్రేషన్స్ చాలా వేగంగా జరుగుతున్నాయి. సో మాకు కూడా ఏర్పాట్ల విషయంలో ఇబ్బందులు మీరు పడకుండా, ఇబ్బందులు మేము గురి కాకుండా మీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసుకుంటే ఇద్దరికి ఇబ్బంది ఉండదు. లేడీస్ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తున్నారు. సో అందువల్ల లేడీస్ ఎవరైనా ఉంటే సో మాకెవరైనా కంపెనీ ఉంటారా లేదా అని ఎలాంటి ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీకోసం సపరేట్ రోస్ ఉంటాయి. ఫ్రంట్ 2-3 రోస్ మీకోసం ఫిక్స్ చేస్తాము. లేడీస్ అందరు కూడా ఉంటారు చాలామంది. సో మీకు కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. అండ్ దీనికి తోడు మీకు 1000 రూపాయలు సపరేట్ స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంది కాబట్టి ఈ ఆపర్చునిటీ మీరు యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. Thank you so much.